ఎనభై నాలుగు ఆగస్టు క్రైసిస్ తర్వాత ఎనభై ఐదు తర్వాత తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఎప్పుడూ చూడలేదు ఒక సునామీ వచ్చింది ఆ సునామీకి ఎక్కడికక్కడ అందరూ కూడా పుట్టుకోబోయే పరిస్థితికి వచ్చారు అది చూసిన తర్వాత మా తమ్ముడు అంటున్నాడు అంటే ప్రజాస్వామ్యంలో మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి రాజులు లేరు నియంత్రలు లేరు ఎవరైనా విర్ర వీగితే ఎక్కడే పంపించాలని మీరే పంపిస్తారు అందుకే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నా మా మంత్రులు అక్కడ విర్ర వేగద్దండి భూమి మీద నడవండి ఆకాశం నడవద్దండి ప్రజలకు మనం సేవ చేయాలి కానీ మనం ప్రజలకు సేవకులు కానీ పెత్తందారులు కాదు ఆ విషయం గుర్తుపెట్టుకోమని అందరికీ ఎప్పటికప్పుడు హితబోధ చేస్తున్నా అందుకే ఒక మాట అన్నాను నేను సిబిఎం తొంభై ఐదు రెండు వేల ఇరవై నాలుగు కాదు సిబిఎన్ తొంభై ఐదులో ఏ విధంగా పనిచేశాడో అదే విధంగా పనిచేస్తారని నిన్నే చెప్పాను ఆ రోజుట్లో మీరు నాతో తిరిగిన వాళ్ళు ఇక్కడ ఈ గడ్డ మీద చూసి ఉంటారు తొంభై రోజులు తిరిగారు హైదరాబాద్ లో ఆకస్మిక తనిఖీలు తెల్లవారుజామున లేచి అందరి తలుపుదట్టి నిద్ర లేపి సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారం చేసిన రోజులు అవన్నీ